సారీ.
లేదు, పర్వాలేదు. మా అన్నయ్య చనిపోయారు శక్తి సడన్గా. ఇదిగో ఇక్కడ కూర్చుని వర్క్ చేస్తూనే ఛాతీలో పెయిన్ వస్తుందని చైర్లోంచి పడిపోయాడు. అయిపోయింది. మన 12th result వచ్చిన రోజే ఇదంతా. ఆ తర్వాత ప్రతిరోజు ఆ చోటుకి వెళ్ళి వెయిట్ చేశాను శక్తి, నువ్వు రాలేదు. ఇంకా మీ మామయ్య వాళ్ళ ఇంటిని వెతికి కనుక్కున్నా, అక్కడ కూడా నువ్వు లేవు. శక్తి, నేను చాలా
దాని గురించి ఇప్పుడు మాట్లాడుకో.
సరే మాట్లాడను. అమ్మా, ఇవాళ మళ్ళీ లాగ ఒకటి ఇస్తావు అనుకున్నా.
ఆ రోజు కొట్టిందని అసలు దెబ్బంటారా? నేను సరిగ్గా కొడితే అమ్మ అయ్యా నరుస్తావు.
ఎవరు? నేనా? అమ్మా, అయ్యా,
ఏమైంది సార్? ఏమైంది?
ఏం లేదు, ఏం లేదు, కంట్లో మట్టి పడింది అంతే.
కంట్లో మట్టి పడిందంట, కొంచెం నీళ్లు తీసుకురానా? కళ్ళు నలపకండి, నలపకండి సార్, తొందరగా రానా.
అయ్యా ఏమైందయ్యా? కళ్ళు నలపకండి, నీళ్లు కొట్టండి, రుద్దకండి సార్.
ఏం లేదు, ఏం లేదు, వెళ్ళి పని చూసుకోండి, వెళ్ళండి వెళ్ళండి.
వస్తున్నా వస్తున్నా. మున్ని, నువ్వు తనకు కొంచెం సాయం చేయొచ్చు కదా, మొత్తం తనే రాసుకుంటుంది చూడు.
మ్యామ్ హ్యాండ్ రైటింగ్ ఈజీగా కనిపెట్టేస్తుందమ్మా.
సుందరి, తిని రాసుకోమ్మా.
సరే ఆంటీ. ఎంతవరకు రాసావు చూపించు.
ఒక టర్మ్ ఫుల్గా పెండింగ్ ఉంది నీకు, నెమ్మదిగా రాసుకో. నువ్వు ముందు తిను, మ్యామ్ ఏం అనదులే నిన్ను.
హే, ఇప్పుడు బ్రేక్ టైం కదా, వెళ్ళి గోల్డ్ ఫిష్ చూద్దామా?
సరే సరే, మా నాన్న వెళ్ళాక చూద్దాం, నువ్వు తిను.
తన సామాన్ తనే తీసుకెళ్ళొచ్చు కదా, ఏదో సచ్చినోడు ఎప్పుడు సతాయిస్తుంటాడు.
అమ్మా చెప్పాలా నాన్నకి?
ఏమైంది?
వస్తున్నా, నాకు నాలుగు చేతులున్నాయా?
హే, నువ్వు జింక పిల్లని చూసావా?
జింకనా?
డైరెక్ట్గా చూసావా? వెళ్ళి చూద్దామా?
ఎప్పుడు?
నిన్న రాత్రి మా అక్క ఫోన్లో చెప్తుంటే అది నేను విన్నా.
నాకెలా తెలుస్తుంది తను ఉందని? నేను కట్ చేసి చూసేసరికి డోర్ దగ్గరే ఉంది.
అంతా వినేసిందా?
విన్నా కూడా తనకేం అర్థమై ఉండదు. నేను కవర్ చేశాలే.
హే, ఇంట్లో ఎవరికి చెప్పదు కదా?
చెప్పదులే, నేను ఇంకెక్కడికి రాను, నాకు భయంగా ఉంది.
హే, నీకేమైనా పిచ్చా? నేను ఉంటాను కదా.
నాకు ఆ చోటు అంటేనే భయం అంటున్నా కదా. నేను చెప్పేది నీకు అర్థం కావట్లేదా? నువ్వు అసలు న్యూస్ చూడవా?
హే, సారీ సారీ ప్లీజ్.
మా మావయ్యకి మన విషయం తెలిసిందంటే ఇక అంతే.
సాయంకాలం 5 గంటలు దాటితే జింకను చూడలేము, ఎలాగైనా చూడాలబ్బా.
మా చిన్నకు తెలియకుండా వెళ్ళాలా?
ఏదో ఒక ప్లాన్ వెయ్యాలి.
అయ్యో, నాకు దారి కూడా తెలీదే.
నాకు మాత్రం తెలుసా, ఎవరినో ఒకరిని అడిగి వెళ్ళాలి.
నీకు ఆ చోటు పేరే తెలీదు, నన్ను ఎలా తీసుకెళ్తావమ్మా?
హే, ఆ పాడుబడ్డ గుడి.
సార్, తనకు 16-17 ఏళ్ళ వయసు ఉంటుందా?
13 ఏళ్ళ అమ్మాయి సార్, మల్టిపుల్ రేప్. ఒకడు ఎంతమందో తెలుస్తలేదు. ఆ పిల్లకి అసలు ఏం జరిగిందో కూడా అర్థమవుతలేదు. మామూలుగా చాలా చురుకైన అమ్మాయి.
సార్, ఇన్స్పెక్టర్ గారు వచ్చారు.
కొంచెం ఎన్నిసార్లు చెప్పినా వింటలేరు సార్. మేము వెళ్ళేదాకా వెయిట్ చేస్తున్నారు. దాని తర్వాత గ్రూప్లలో వచ్చి కూర్చుంటున్నారు. అంతా స్కూల్ కాలేజ్ పిల్లలు సార్. డబ్బుల కోసం మొగోళ్ళని కొట్టి దోచుకుంటున్నారు సార్. అమ్మాయిల మీద లైంగిక దాడులు చేస్తున్నారు. ఆల్రెడీ 4-5 కేసులు రిజిస్టర్ అయినాయి సార్. అక్కడ చుట్టూ చెట్లు ఉన్నాయి కదా, వాళ్ళకి అడ్వాంటేజ్ అయిపోయింది సార్.
పిల్లల సేఫ్టీ కోసమే కదయ్యా నువ్వు కూడా చెప్తున్నావు. ఎస్పీ సార్ అనఫిషియల్ కంప్లైంట్ అని ఎవరు దొరికినా వదలొద్దు. మీతో కొంతమందిని తీసుకెళ్ళండి. పిల్లలు దొరికితే వాళ్ళ పేరెంట్స్ కంప్లైంట్ ఇవ్వండి.
డ్యామ్ చుట్టూ 4-5 ఎకరాల అడవి ఉంది సార్. దాంట్లోకి వెళ్ళారంటే దొరకటం కష్టం.
అందుకని 4-5 రేపులు అయ్యేదాకా చూస్తూ ఊరుకుందామా? సీరియస్నెస్ తెలుసు కూడా రీజన్స్ చెప్తావేంటయ్యా?
Yadadri town inspector from control room, the Alpha team is on the line sir.
Yadadri town inspector responding, connect చేయండి.
ఆల్ఫా టీమ్ 4 మెంబర్స్ ఒకే చోట ఉన్నారు సార్. ఓవర్.
మీరు అక్కడే ఉండండి. ఎస్బీఎస్ఐ టీం వాళ్ళు వస్తున్నారు. ఏరియా మొత్తం సెర్చ్ చేయండి. ఓవర్. ఆల్ఫా లొకేషన్ రీకన్ఫర్మ్ చేయండి. ఓవర్.
ఊరి బయట పాటుపడే గుడి సార్. ఓవర్.
ఇటీ చిట్టి
తను దవ్వలేదు ఈషు, రాసుకుంటుంది ఇంకా. 120 రూపాయలు.
పర్లేదులే, రాసుకుని అక్క, నాకు వేరే పనేం లేదు. చిట్టి ఏ కష్టంగా ఉంటే చెప్పు, టీచర్తో నేను మాట్లాడతా. అక్క వెంకటేష్ ఆ టెంపర్ గ్లాస్ మార్చారంట, ఇంటికి వెళ్ళేటప్పుడు ఇచ్చి వెళ్తానన్నాడు. చూపి చూపి నోట్బుక్ చూపి.
ఎవరు?
ఈషు వచ్చాడు.
లెటర్ని ఎలా ఉందో చూడు. ఎవడైనా పిలిచి కడిగించవచ్చు కదా. లోపలికి వెళ్ళాలంటేనే చిరాగ్గా ఉంది.
చెప్పాను వస్తా అన్నారు.
ఏయ్ చెత్తబండి, టీ పోయమంటలే గానీ కొంచెం లెట్రిన్ కడిగేసిపో. ఉమా, టీ పెట్టు, చెత్తడు వచ్చాడు.
రమ్మని చెప్పండి.
సరే సరే రా, 50 ఇస్తా గానీ మంచిగా క్లీన్ చేసిపో.
వద్దని చెప్పన్నా.
వద్దు సార్, మాకు చాలా పని ఉంది.
రేయ్ బలుపా, 5 నిమిషాలు అంతే, వచ్చి క్లీన్ చేసిపో.
ఇదిగో చూడు, రారా పోరా అంటే బాగోదు. నీ ఇంట్లో కడగడానికి మాకేం గవర్నమెంట్ జీతాలు ఇవ్వట్లేదు. నువ్వు చేసిన పెంటే కదా, నువ్వే క్లీన్ చేసుకో. రానా?
నీ ఏం మాట్లాడుతున్నావే?
ఏమండి, ఏంటి?
సరే సర్లే, నేను చూసుకుంటలే. ఓకే, ఏమైనా కానీ ఫోన్ చేయ ఒకసారి. బాయ్. ఏంద్రా?
రే సారీ చెప్పడానికి వచ్చాడు.
చెప్పరా. లూజ్ నాకు పనులే నాకు.
రే మామ సారీ రా.
తన్నులు పడతారా ఆయనకి ఇవాళ? పోరా అంటుంటే పెద్ద పీకుడు కానీ కొట్టినట్టు సారీ అంట. కాగా ఈ తిట్టుడు అనేది పెద్ద మ్యాటరే కాదురా. అక్క తిట్టేది విన్నావు అనుకో, అంతే సంగతి. ఏంద్రా ఏంద్రా?
అదే
రే మామా, వాడు కొట్టిండ్రా.
సారీ రా, కావాలని చేయలేదు.
ఏదో చిన్న ప్రాబ్లం అన్నారు, నిజంగానే కొట్టినావా? కొట్టినావారా? ఎట్లా కొట్టినావారా? అరే చెప్పరా, నేను కొట్టాల్సిందిరా.
బాయ్ మా.
బాయ్. చెప్పావా?
ఇక్కడే ఇంటి స్కూల్లో. ఏంటన్నా దీపావళి షాపింగ్ అయిందా?
చెప్పావా? లైట్గా చెప్పా. మామా, మామా, సాయంత్రం యోగా క్లాస్ ఉంది, 5:30కి రండి మామా.
అక్కడికే వస్తున్నా మేడం. ముందు చెప్పు. వస్తున్నా వస్తున్నా.
మా చిన్నాన్నకి ఇది అస్సలు తెలియకూడదు, తెలిసిందో అంతే.
నేను చూసుకుంటానని చెప్తున్నా కదా.
ప్రామిస్?
ప్రామిస్.
అక్కడికి ఎలా వెళ్దాం?
షేర్ ఆటో ఎక్కి పాడుబడ్డ గుడి అంటే తీసుకెళ్తాడు.
డబ్బులు?